మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనములు, శుభములు. ఓకే, మనము ప్రార్థన అనేటువంటి అంశంలో కొనసాగుతున్నాము. ప్రార్థన అనగా ఏమి కాదో నేర్చుకున్నాం. ప్రార్థన అంటే ఏమిటో అక్షరార్థంగా నేర్చుకున్నాం, భావార్థంగా నేర్చుకున్నాం. ఓకే, ఆ ప్రార్థనలో కొన్ని కొన్ని పదాలు ఉన్నాయి. ఆ పదాల యొక్క అర్థము కూడా నేర్చుకున్నాం మనము. ఈరోజు ప్రత్యేకించి ప్రార్థన నిర్వచనాలు, అర్థము కాకుండా నిర్వచనాలు కూడా నేర్చుకోబోతున్నాం. ప్రార్థన యొక్క నిర్వచనాలు ఏంటి అనే సంగతిని మనం నేర్చుకోబోతున్నాం. ఒక దాదాపు ఒక ఐదు నిర్వచనాలు మనం తెలుసుకోబోతున్నాం. బైబిల్ ఉన్నటువంటి వాళ్ళు, అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళు దగ్గర పెట్టుకొని చూడండి. నిర్వచనము నంబర్ వన్, నిర్వచనము నంబర్ వన్ మొదటిది, మనుష్యు దేవునితో మనుష్యులు మాట్లాడుట. దేవునితో మనుషులు మాట్లాడుట లేక అడుగుట. అంటే అక్కర్లు ఉంటాయి కదా మనకు, ఆ అక్కర్లని అడిగేదన్నమాట. అడుగుటే ప్రార్థన. ఏంటి మొదటి నిర్వచనం? దేవునితో మనుషులు మాట్లాడుట లేక అడుగుట. ఓకే, ప్రకటన గ్రంథంలో ఒక వచనం చదువుదాం దీనికి సంబంధించి. ఎనిమిదో అధ్యాయము ప్రకటన నాలుగో వచనం. అప్పుడు ఆ ధూప ద్రవ్యములు గల పొగ పరిశుద్ధుల ప్రార్థనతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను అంటాడు. ఆ ద్రవ్యంతో కూడినటువంటి పొగ అలా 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 పైకి దేవుని సన్నిధికి చేరింది అంటాడు. అంటే ఒక సాదృశ్యము, లేదంటే అది ఒక అలంకార రూపం అన్నమాట. ఆ ధూపము పొగ ఎలాగో పైకి లేచి నెమ్మదిగా దేవుని యొక్క సన్నిధికి పోతుందో, అలాగే మనము మన ప్రార్థన దేవుని యొక్క సన్నిధికి చేరుతుంది అని మొదటి నిర్వచనం. ఫిలిప్పీ పత్రికలో కూడా మనం ఇంతకుముందు చదువుకున్నాము, మరలా కూడా చదువుదాము. నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనాలు. దేనిని గుర్చి చింతించకుడు కానీ, దేనిని గుర్చి చింతపడకుడు కానీ, ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా కృతజ్ఞత పూర్వకముగా ప్రార్థన ఎలా ఉండాలంట? విజ్ఞాపనల చేత, ప్రార్థనల చేత. ప్రార్థనలకు ఇది యాడ్ కావాలి కృతజ్ఞత, విజ్ఞాపనలకు ఈ కృతజ్ఞత యాడ్ కావాలి. అంతేగాని ప్రార్థనలో ఒక భాగమే కానీ కృతజ్ఞత కృతజ్ఞత అనే కార్యక్రమం లేదని చెప్పాను నేను. కాబట్టి ఇక్కడ ఏం చెబుతున్నాడు? కృతజ్ఞత పూర్వకముగా అంటే కృతజ్ఞతతో అని, కృతజ్ఞత కలిగి అని.
ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనము చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము Jesus Christ వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును అంటాడు. మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును అంటాడు. ఓకే, కాబట్టి ఈ ప్రార్థన విజ్ఞాపనలు మన హృదయపూర్వకంగా, ఆ కృతజ్ఞతాపూర్వకంగా మన హృదయం యొక్క తలంపులు దేవునికి చేరాలి అన్నటువంటిది దీని యొక్క నిర్వచనం యొక్క అర్థం. మనుషులు మనుషులు దేవునితో మనుషులు మాట్లాడటం, మనుషులు దేవుడితో మాట్లాడటం. ఓకే, రెండో నిర్వచనం ఏంటంటే దేవునికి విధేయతతోనూ పట్టుదలతోనూ చేయు బలమైన విజ్ఞాపనే ప్రార్థన. దేవునికి విధేయతతోనూ పట్టుదలతోనూ, విధేయత పట్టుదల కలిగి చేసేటువంటి ఒక బలమైన దే ప్రార్థన. ఒక బలంగా చేస్తాం మనం దేవునికి. నోటితో ఏదేదో చెప్పటం కాదు. ఓకే, ఆ బలంగా ఉండాలి ప్రార్థన. అలా ఉంటే దేవుడు దేవుని చిత్తానుసారంగా నువ్వేమడిగినా చేస్తానంటాడు. ఓకే, తర్వాత మూడో నిర్వచనం ఏంటంటే బ్రతిమాలుట, దేవుణ్ణి అడుగుట, బ్రతిమాలుకోవటం. బ్రతిమాలుట వేరు, అడుగుట వేరు. ఇప్పుడు పిల్లోడు నాయన ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసి అంటాడు, లేదురా అని చెప్పి అన్నప్పుడు గమ్మైపోతే ఇంకేం లేదు. అయితే ఆడు గమ్మైపోడు, మాటి మాటికి అడుగుతాడు. మన లోకసువార్తలో కూడా చూస్తాం, ఒక విధవరాలు న్యాయాధిపతి దగ్గరికి పోతే ఆ మాటి మాటికి విసిగిస్తున్నందున ఆయన రాస్తాడు, ఆమె సిగ్గు విడిచి. అలాగో పదాలు ఉంటాయి మనకు. మాటి మాటికి వస్తుంది కాబట్టి, గోజారుతుంది కాబట్టి ఆయన న్యాయం తీర్చేస్తున్నారు. అలాగనే ఒక పిల్లవాడు కూడా మళ్ళా మళ్ళీ అడుగుతా ఉన్నాడు అనుకో, గోజారుతా ఉన్నాడు అనుకో, మళ్ళీ అడిగి నాయన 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 నాకు బిస్కెట్ బిస్కెట్ అని. అలాంటప్పుడు మనం ఇచ్చేస్తాం తండ్రిగా. పరలోకపు తండ్రికి కూడా నీ ప్రార్థన బ్రతిమలాడుట, బ్రతిమలాడుకునుట లేక విన్నవించుకున్నటే ప్రార్థన. బ్రతిమాలుట లేక విన్నవించుకోవటమే ప్రార్థన. ప్రభువా నాకు ఇది అవసరం అయ్యా అన్నాను చూసిన ప్రార్థన, అన్నా ప్రార్థన విన్నవించుకోవటం అంటే నాకు మగ బిడ్డనే ఇవ్వు, ఇస్తే నీకే ఇస్తాను, అలాగ మనం ప్రార్థన. ఓకే, లూకాసువార్తలో మనము ఆ యొక్క విజ్ఞాపన లేకుండా ప్రార్థన మనం చూస్తాం. పద్దెనిమిదో అధ్యాయంలో తొమ్మిది నుంచి పద్నాలుగు దాకా చదువుతాం చూడండి. తామే నీతిమంతులు మందుకుని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయంలోకి వెళ్ళిరి.
వాళ్ళు ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడైతే నిలువబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతలు చెల్లించుచున్నాను అని ప్రార్థన చేశాడు. ఇంకా ఏం చెప్తున్నాడంటే, వారానికి రెండు మార్లు ఉపవాసము చేయుచు నా సంపదన అంతటిలో పదేవ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. తనలో తాను ప్రార్థిస్తున్నాడు. ఓకే, దీని పరిసయ్యుడు ప్రార్థన చేశాడు, తనలో తాను ప్రార్థన చేశాడు మనసులో. ఓకే, విన్నవించుకున్నాడు ఆ ప్రార్థన, ఓకే, విజ్ఞాపన చేశాడు. అయితే సుంకరి చూడండి, అయితే సుంకరి దూరముగా నిలువబడి దూరంగా నిలుచున్నాడు. ఆయన దూరంగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనొచ్చు, రొమ్ము కొట్టుకొనొచ్చు, దేవా పాపినైన నన్ను కరుణించుము అని పలికను. పాపినైన నన్ను కరుణించుము దేవా అని పలికను. విన్నవించుకోవటం, లేదంటే బ్రతిమాలుకోవటం, తను తాను ఓకే రొమ్ము కొట్టుకొనుచు దేవా పాపినైనా నన్ను కరుణించమని చెప్పింది పలికినాడు. ఓకే, అతని కంటే ఇతడు నీతిమంతునిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడిననియు, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడిననియు చెప్పాను. అలాగ తను తాను తగ్గించుకొని చేసేటువంటిది ప్రార్థన. బ్రతిమాలుకోవటం, లేకుంటే విన్నవించుకోవటం, ఇది ప్రార్థన. మూడు నిర్వచనాలైన నాలుగో నిర్వచనము దేవునితో మాట్లాడగల స్వాతంత్రము. దేవునితో మాట్లాడగల స్వతంత్రము, అవకాశము కలిగి ఉండుట. ఒక స్వతంత్రం ఉంటుంది, లేకుంటే అవకాశం ఉంటుంది. అలా మాట్లాడగల కోరికను కలిగి ఉండుటే ప్రార్థన. ఆ దేవుణ్ణి అడగాల, నేను నాకు స్వతంత్రం ఉంది దేవుని దగ్గర అని స్వాతంత్రం కలిగి ఉంటాడు. లేకుంటే అవకాశం ఉంటుంది, మనకు అవకాశం వస్తుంది. చాలా మందికి ప్రార్థన చేసుకోవడానికి కూడా అవకాశం ఉన్నటువంటి రోజులు ఇవి. ఇరవై నాలుగు గంటలు క్షణం తీరుకున్నదు అనే ఒక సామెత ఒకటి ఉంది. క్షణం తీరుకున్నదు, ప్రార్థన ప్రార్థన చేసుకోవడానికి కూడా తీరుకున్నదు. లేదంటే మాట్లాడగల స్వాతంత్రం కూడా కొంతమందికి మాట్లాడ దేవునితో మాట్లాడాలని స్వాతంత్రం లేదు. ఎందుకంటే అతని పాపమునకు దాసుడై ఉంటాడు కాబట్టి ఈ పాపానికి దాసుడైనటువంటి వాడు స్వతంత్రంగా దేవుని అడగలేడు, ప్రార్థన చేయలేడు. ముక్తసరిగా ప్రార్థన చేయవచ్చేమో.
అలా స్వాతంత్రాన్ని కోల్పోయినటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి దేవునితో స్వతంత్రము, మాట్లాడటానికి స్వతంత్రం ఉంటుంది, దేవునితో మాట్లాడగల శక్తి ఉంటుంది, దేవునితో మాట్లాడగల అవకాశం ఉంటుంది, ఆ కోరిక ఉంటుంది. ప్రార్థన చేయాలి, నేను దేవుడిని అడగాల అని చెప్పినాడు. ఆ కోరికనే ప్రార్థన అంటాం. మళ్ళీ ఒకసారి చెప్తాను నిర్వచనం చూడండి. దేవునితో మాట్లాడగల స్వాతంత్రము, అవకాశము కలిగి ఉండుట, అలా మాట్లాడగల కోరికను కలిగి ఉంటే ప్రార్థన. అలా మాట్లాడాలని చెప్పిన కోరిక. కొంతమందికి ఆ కోరిక ఉండదు, మాట్లాడలేరు. తాగుడు పోతూ తాగి వచ్చి ఏం ప్రార్థన చేయలేడు. ఆ దినమల్లా వాడు నిషాలో ఉంటే ఏం ప్రార్థన చేయగలడు? వ్యభిచారి, వ్యభిచార రూపంలో వ్యభిచార ఆలోచనలో ఉన్నటువంటి వాడు ప్రార్థన ఎలా చేయగలడు? దొంగ దొంగ ఆలోచన ఉన్నటువంటి వాడు ప్రార్థన ఎలా చేయగలడు? కాబట్టి ఆ దేవునితో మాట్లాడగలటువంటి స్వాతంత్ర్యం ఉండాలా, మొదటగా అవకాశము ఉండాలి. ఆ తర్వాత మాట్లాడగల కోరిక కూడా, నేను అడగాలి దేవుణ్ణి, అడిగి దేవుని దగ్గర ప్రతిఫలం పొందాలి అనేటువంటి కోరికను కూడా కలిగి ఉంటే అదే ప్రార్థన. ఒకటి తిమోతి రెండో అధ్యాయం మొదటి నుంచి ఉంది వచనాలు. మనము సంపూర్ణ భక్తి మాన్యత కలిగి ఏముండాలా? సంపూర్ణ భక్తి ఉండాలా, మాన్యత ఉండాలి. కలిగి ఉండి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము, నెమ్మదిగా మన కుటుంబము నెమ్మదిగా ఉండాలి. కుటుంబంలో అలజడి ఉండకూడదు, సమాధానం ఉండాలి, గొడవలు ఉండకూడదు. నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును, రాజుల కొరకు ప్రార్థన చేయొచ్చు, అధికారుల కొరకు, కలెక్టర్లు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి. మనుషులు అందరి కొరకు ప్రార్థన చేయండి. మనుషులు అందరి కొరకు ప్రార్థన చేయొచ్చు. దొంగ కొరకు కూడా మనం ప్రార్థన చేయొచ్చు. విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతలు కృతజ్ఞతలను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునైనది ఉన్నది. మన రక్షకుడు అగు దేవుని దృష్టికి, మన రక్షకుడగు దేవునికి దృష్టికి అనుకూలమునై ఉన్నది. ఇది నాలుగో నిర్వచనం. ఓకే, ఐదో నిర్వచనం, దేవుని చిత్తానుసారముగా స్పందించే స్పందనయే ప్రార్థన. దేవుని చిత్తానుసారంగా మనం మనం చిత్తానుసారంగా చేయాలి. దేవునికి అనుకూలంగా ఉండాలి మన ప్రార్థన. దేవుడు తిరస్కరించేదిగా ఉండకూడదు. దేవుడు అక్సెప్ట్ చేయాలి మన ప్రార్థనని, అంగీకరించాలి మన ప్రార్థనని.
ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. జెబెదయి కుమారులు వచ్చి Jesus క్రీస్తు దగ్గరకు వచ్చి నమస్కారం చేస్తారు. తల్లి కూడా వచ్చి నమస్కారం చేస్తుంది. ఏమి కావాలని కోరుకుంటాడు. అప్పుడు తల్లి అంటది, నా కుమారుల్ని ఒకటి నీ మహిమలో ఆ వాడిని కుడి చేత్తట్టు ఒకటి ఎడమ చేత్తట్టు కూర్చోబెట్టు అని చెప్పిన ప్రార్థన, కోరిక కోరుకుంటారు, ప్రార్థన అది రిక్వెస్ట్. నా స్వాధీనంలో లేదంటాడు. అదే క్రమంలో ఆ రోజునే ఆ సమయంలోనే కొంచెం నడిచి దూరంగా పోతారు. కొంత దూరం తర్వాత గుడ్డి వాళ్ళు ఉంటారు. అయ్యా దావీదు కుమారుడా కరుణించు అంటారు. ఆయన ఆగుతాడు, ఏం కావాలంటాడు. అప్పుడు నా కళ్ళు అయ్యా అని చెప్పి అంటాడు. నిలబడినటువంటి Jesus Christ వెంటనే వాళ్ళ కళ్ళు ఇస్తాడు. అక్కడేమో ఇచ్చాడు ఇక్కడ గుడ్డి వాళ్ళకి, అక్కడేమో జెబెదయి కుమారులకు నో అని చెప్పినాడు. ఏడేమో ఎస్ చెప్పినాడు, అక్కడ నో చెప్పాడు. కారణం ఏంటి అంటే దేవుని చిత్తానుసార దేవుని చిత్తానుసారంగా లేదు వాళ్ళ కోరికలు. అది ఈ గుడ్డి వాళ్ళ కోరిక మాత్రం దేవుని చిత్తానుసారంగా ఉంది కాబట్టి యాక్సెప్ట్ చేశాడు, ఇచ్చేసాడు కూడా, ఎస్ అన్నాడు. అక్కడ దేవుని చిత్తారంగా సారంగా లేదు కాబట్టి అది నా స్వాధీనంలో లేదు అన్నాడు ఆయన, రిజెక్టెడ్. యోహాను పత్రికలలో ఒకటో యోహాను పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు చూద్దాం. ఒకటో యోహాను పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగు పదిహేను. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయనను బట్టి మనకు కలిగినటువంటి ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించునను నదియే. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల. మన హృదయంలో ఉండాలి దేవుడు అడిగితే ఇస్తాడు అని సంగతి. అడుగు వారికి అదే నమ్మకం, అదే ఆ విశ్వాసం. ఓకే, రెండో పార్శ్వం, విశ్వాసానికి రెండో పార్శ్వం. ఆయన మనం ఏమి అడిగినను ఆయన మన మనమే ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకునినవి మనకు కలిగినవని ఎరుగుదము, మనకు కలిగినవని ఎరుగుదము. ఓకే, కాబట్టి ఆయన చిత్తానుసారంగా ఉండాలి, ఇస్తాడు అనేటువంటి నమ్మకం ఉండాలి. ఆయన యొద్దకు వచ్చేవారు అలా ఉండాలి, ఇస్తాడు, నేను ఏమి అడిగినా ఇస్తాడు, ఆ నమ్మకం నీకు, ఆ విశ్వాసం నీకు ఉండాలి. ఇవి ఈ ఐదు నిర్వచనాలు, ప్రార్థన యొక్క నిర్వచనాలు. ప్రార్థన ఆ నిర్వచనం అది. ప్రార్థన అంటే ఏందో తెలియాలి నీకు ముందు.
మనుషులు దేవునితో మనుషులు మాట్లాడటము లేక అడగటము ఒకటి, దేవునికి విధేయతతో పట్టుదలతో వచ్చేటువంటి బలమైన విజ్ఞాపన ఒకటి, బ్రతిమాలుకొనుట లేక విన్నవించుకొనుట ప్రార్థన. ఓకే, దేవునితో మాట్లాడగలంటే స్వాతంత్ర్యం ఉండాలి, అవకాశం ఉండాలి, ఇంకేముండాలా? ఆ స్వతంత్రంని పో పోగొట్టుకోకుండా ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని ఆ అలా మాట్లాడగలంటే కోరిక, దేవునితో మాట్లాడాలనేటువంటి కోరిక కలిగి ఉంటే ప్రార్థన. దేవుని చిత్తానుసారముగా స్పందించే స్పందనే ప్రార్థన. ఓకే, ఇవి ప్రార్థన యొక్క నిర్వచనం. ఇప్పుడు మనము రెండవది రెండవ అంశం ఏంటంటే ప్రార్థనలో రెండవ అంశము, ఎవరి ప్రార్థన దేవుడు ఆలకించుతాడు అని తెలుసుకోగలగాలి. ఓకే, ఎవరి ప్రార్థన ఆలకిస్తాడు? ఇప్పుడు ప్రపంచం అందరూ చాలా మంది కొన్ని కోట్ల జనాభాలో ప్రార్థన చేస్తున్నారు. ఇప్పుడు అందరి ప్రార్థన ఆలకిస్తున్నాడా అంటే లేదు. కానీ అందరి ప్రార్థన ఆలకించడా, ఆలకించడం లేదా, వినటం లేదా, ఆయనకేం చెవులు మందంగా ఉన్నాయా అంటే అట్లా కూడా లేదు. ఓకే, కొంతమందికి ప్రార్థనకు వెంటనే ప్రతిఫలం వస్తుంది, కొంతమందికి కొంత లేటుగా ప్రతిఫలం వస్తుంది, స్పందిస్తాడు దేవుడు. కొంతమందిని రిజెక్ట్ చేస్తున్నాడు దేవుడు. అంటే ప్రార్థన చేసినటువంటి వాళ్ళందరినీ రిజెక్ట్ చేయటం లేదు, కొంతమంది రిజెక్ట్ చేస్తున్నాడు. ప్రార్థన చేసినటువంటి అందరికీ వెంటనే ప్రతిఫలము ఆయన అడిగినటువంటి కోరిక నెరవేరటం లేదు, కొంత లేటుగా జరుగుతుంది, కొంతమందికి వెంటనే కూడా జరగచ్చు. జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఎందుకు అలా? ఎవరి ప్రార్థన ఆలకిస్తాడు దేవుడు? నా ప్రార్థన ఆలకిస్తున్నాడా లేదా దేవుడు? ఆలకిస్తే నేను అడిగిన నాకు జరిగిన జరుగుతున్నాయా, ఇస్తున్నాడా నాకు అనేటువంటి సంగతిని మనం నేర్చుకుంటున్నాం. ఎవరి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు అంటే నంబర్ వన్, క్రైస్తవుని ప్రార్థన దేవుడు ఆలకించును. క్రైస్తవుడు ఎవరైతే ఉన్నారో అని ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అన్యుడి ప్రార్థన కూడా ఆలకిస్తాడు అంటే ఆలకిస్తాడు, కానీ ప్రతిఫలం ఏముండదు. ఆలకిస్తాడు, నువ్వు ఒకటి చేయమంటాడు, ఆ చేయాల్సినట్టు చేస్తే ఓకే అప్పుడు ఆలకిస్తాడు. ఓకే, అయితే ఎవరు ప్రార్థన ఆలకిస్తాడు అంటే క్రైస్తవుడి ప్రార్థన మాత్రం ఆలకిస్తాడు. ఎవడు క్రైస్తవుడు అంటే దేవుని యొక్క ఆ యొక్క అడుగులో అడుగుజాడలలో దేవుని వాక్యానికి దేవుని చిత్తానికి అనుకూలంగా ఎవరైతే నడుచుకుంటాడో వాడు క్రైస్తవుడు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను, నాకు జరిగినటువంటి సందర్భము. నేను ఒక అతని అంటే నేను ఉద్యోగంలో చేసేటప్పుడు ఉద్యోగంలో సహచరుడు ఆయన ఉంటే ఆయన చెప్పినటువంటి మాటలు మీకు చెప్తున్నాను. నన్ను పిలిచినాడు, నా పేరు మస్తానయ్య, అరే మస్తానయ్య ఎట్రా అన్నాడు. నాకంటే అధికారి.
నువ్వు క్రైస్తవుడు అన్నాడు. అవును సార్, క్రైస్తవుడే సార్ అన్నా. నో అన్నాడు. ఏమే నాకు అర్థం కాలే, ఆయన భావం నాకు అర్థం కాలే. సార్ మీరు క్రైస్తవులా అని అడిగాను నేను. అవును మేము క్రైస్తవం రా, కావాలంటే చూడు మా సర్టిఫికేట్లో మేము డేట్ ఆఫ్ జాయినింగ్ అయినప్పుడు మాకు రిజిస్టర్లో ఏం రాసి ఉందో చూడు అని. నాకు ఆయన అధికారి కాబట్టి, అంటే నాకంటే పైయోడు కాబట్టి నాకు నవ్వు కూడా వచ్చింది. అంటే అప్పుడు ఆల్రెడీ నా ఎదుట ఆయన తాగుతున్నాడు, నా ఎదుట ఆయన అన్ని పనులు చేస్తున్నాడు. సరే, ఆయన ఉద్దేశం ఏంటంటే రిజిస్టర్లో రాసినంత మాత్రాన క్రైస్తవుడు, మా నాయన పేరు క్రైస్తవ, క్రైస్తవ నా పేరు క్రైస్తవ పేరు, నేను నా రిజిస్టర్లో క్రైస్తవం అని చెప్పి రాసుకున్నాను కాబట్టి నేను క్రైస్తవుని అన్నాడు అనేది ఆయన ఉద్దేశం. ఎలాంటి వాళ్ళు క్రైస్తవులు కాదు. ఎవరు క్రైస్తవుడు? mastanaiah అని పేరు పెట్టుకున్నంత మాత్రాన క్రైస్తవుడు కాకుండా పోతాడా? సర్టిఫికేట్లలో రాయికో రాసుకోకున్నంత మాత్రాన క్రైస్తవుడు కాకుండా పోతాడా? అంటే Christ ని వెంబడించినటువంటి వారు క్రైస్తవు. Christ అడుగుజాడలలో, ఆయన ఆజ్ఞలలో లోపడి ఆయన సంకల్పంలో నువ్వు నిలిస్తే, నీ పేరుని బట్టి కాకుండా, నీ సర్టిఫికేట్ని బట్టి కాకుండా, ఆ సంకల్పంలో నువ్వు కొనసాగుతూ ఉంటే నువ్వే క్రైస్తవుడు. నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఇదే అన్నమాట క్రైస్తవుని యొక్క ప్రే ప్రార్థన దేవుడు ఆలకించును. ఒకటో తెస్సలోనిక ఐదో అధ్యాయం పదిహేను వచనం, ఒకటో తెస్సలోనిక ఐదు పదిహేను. ఎవడనో కీడునకు ప్రతి కీడు ఎవరికైనా చేయకుండా చూసుకునుడి, మీరు ఒక్కని ఎడల ఒకడు మనుషులందరి ఎడల ఎల్లప్పుడూ మేలైన దాన్ని అనుసరించి నడుచుకునుడి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి. ఎవరు ఎడతెగక ప్రార్థన చేస్తారండి? క్రైస్తవుడే కదా, Christ యొక్క అడుగుజాడలో నడిచేటటువంటి వాడే కదా, దేవుని యొక్క సంకల్పంలో ఉన్నటువంటి వాడే కదా క్రైస్తవుడు. ఒకటి తిమోతి ఐదు ఐదు, ఒకటి తిమోతి ఐదు ఐదు. నిజముగా అనాథలైన విధవరాలు ఏకాకి ఉండి దేవుని మీదనే తన నిరీక్షణ ఉంచుకొని విజ్ఞాపనలు ఎందును ప్రార్థనలు ఎందును రేయింబగళ్ళు నిలకడగా ఉండును. అనాథ విధవరాలు ఏకాకి ఉంటే ఆ దేవుని మీద నిరీక్షణ ఉండాలి, విజ్ఞాపనలు ప్రార్థనలు రేయింబగలు నిలకడగా ఉండాలి. ఆయన ఇచ్చిన ఈ పని నువ్వు అడుగుతూ ఉండాలి. ఎలాగో ఎవరైతే క్రైస్తవులుగా ఉంటారో, ఎవరైతే ఆయన వెంబడిస్తారో, దేవుని సంకల్పములు కొనసాగుతారో, దేవునికి ఆజ్ఞలకు లోపడతారో, విధేయత చూపిస్తారో వారి ప్రార్థన దేవుడు ఆలకించును. ఇలా ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. రెండవది, నీతిమంతుల ప్రార్థన దేవుడు ఆలకించును. నీతిమంతుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. నీతిమంతులుగా ఉండాలి, క్రైస్తవుడుగా ఉండాలి, నీతిమంతుడుగా ఉండాలి, క్రైస్తవుడై నీతిమంతుడుగా ఉండాలి.
మీలో యాకోబు పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగు పదిహేను చదువుతున్నాను, పద్దెనిమిది దాకా. యాకోబు ఐదో అధ్యాయం పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా. మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా? అతడు సంఘ పెద్దలను పిలిపించవలెను. ఒక రోగి అయి ఉంటే, మంచంలో ఉంటే ఏం చేయాలంటే సంఘ పెద్దలను పిలిపించాలి. ఎవరిని? సంఘ పెద్దలను పిలిపించాలి. వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను. వీరు వచ్చి, సంఘ పెద్దలు వచ్చి, సంఘ పెద్దలండి, సువార్తికుడు కాదండి ఇక్కడ, సంఘ పెద్దలు, సంఘ పెద్దల్ని పిలిపించాలి. వీరు వచ్చి ఏం చేస్తారంటే నూనె రాసి, ఏ నూనె? ఇప్పుడు నువ్వు కొబ్బరి నూనె అమ్ముతున్నారు సంఘాలలో, ఆ నూనె కాదు. నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయును. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. విశ్వాస సహితమైన ప్రార్థన నీతిమంతులుగా ఉంటే ఆ రోగిని స్వస్థపరచును. ప్రభువు అతన్ని లేపును, ప్రభువు అతన్ని లేపుతాడు. అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ నొందుతాడు. మీ పాపములను ఒకరితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయండి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును, బహుబలము గలదై ఉండును. ఏలియా వంటి స్వభావము గల మనుషుడే వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షము లేదు, వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షం ఇచ్చెను, భూమి తన ఫలం ఇచ్చెను అంటాడు. మనుషుడే ఎవరు? ఏలియా. మనలాంటి స్వభావమే. ప్రార్థన చేశాడు ఆసక్తితో. వర్షం ఆగిపో అంటే ఆగిపోయింది. మళ్ళా ప్రార్థన, వర్షము మళ్ళా ప్రార్థన చేశాడు, వర్షము పంపించు తండ్రి అన్నాడు. ఓ వర్షం వచ్చేసింది, భూమి ఫలం ఇచ్చిందంట. విశ్వాసం, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. అతడు సంఘ పెద్దలు వచ్చి ఆ నూనె రాసి, నూనె రాసి అంటే ఏముందంటే అర్థము అలెఫో, అలెఫో అని ఉంటుంది గ్రీక్లో. అలెఫో అంటే అనాయింట్ అని, లేదంటే అనాయింటింగ్ అని, అనాయింటింగ్, అనాయింట్, అనాయింటింగ్ అని. గ్రీక్లో రెండు వందల పద్దెనిమిది నంబర్ కానీ చూస్తే ఈ నూనె రాసి అనే పదానికి అర్థం తెలుస్తుంది, అనాయింటింగ్. ఒక ఒక మీకు ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. నాకు ఇప్పుడు సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ వయసు. నేను పదహారు పదిహేడు వయసులో టీనేజ్లో ఉండేటప్పుడు సంగతి. ఇప్పుడున్నటువంటి అల్లోపతి మాత్రలు ఆ బిళ్ళలు అప్పుడు మాకు ఉండేటివి కాదు.
ఇది ఇప్పుడు సంగతి రెండు వేల ఇరవై ఆరు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాల క్రితం సంగతి నేను చెప్తున్నా. అయితే అప్పుడు ఏముండేటి అంటే, నా చిన్న వయసులో పసర్లు ఉండేటి. నూనెతో కలిపి మంచి నూనె తీసుకొచ్చి ఆ మంచి నూనెలో ఆ పసరు పిండి దాన్ని సెగబెట్టి ఆ పసర్లను రాసేవాళ్ళు. ఎక్కడైతే బాగలేదో అక్కడ, గాయమైన చోట కానీ, బెనికిన చోట కానీ, తలనొప్పిగా ఉన్నా, జలుబు జలుబు చేసినా, లేదంటే జ్వరం వచ్చినా ప్రతి దానికి ఒక ట్రీట్మెంట్ ఉండేది, ఒక పసరు ఉండేది. ఆ పసర్లు నూనెతో కలిపి పూసేటువంటి వాళ్ళు, మర్దన చేసేటువంటి వాళ్ళు. అది అప్పుడు ఆయు ఆయుర్వేదము వైద్యం ఉండేది. నాకంటే పెద్దవాళ్ళకి తెలిసి ఉంటుంది. ఒకవేళ ఈ వీడియో వినేటువంటి వాళ్ళు ఎవరైనా ఎనభైలో ఉండే వాళ్ళకి తెలిసి ఉంటుంది, లేకుంటే డెబ్బై ఎనభై ఆ పడిలో ఉండేటువంటి వాళ్ళకి తెలిసి ఉంటుంది. మీకు తెలియదు, చిన్నపిల్లకాయ. నా తర్వాత అరవై యాభైలో ఉండే వాళ్ళకి అసలు తెలియదు. అప్పుడు ఆల్రెడీ ఈ మాత్రలు వచ్చేసి ఉన్నాయి కాబట్టి వెంటనే మాత్ర ఒకటి తెచ్చుకొని ఆ పిల్లు మింగేశారు. అయితే అప్పుడు సంగతి ఏంటంటే, నూనె అది ఒక్కొక్క జబ్బుకి ఒక్కొక్క నూనె ఉంటుంది. జలుబు చేసింది అనుకో, ఒక జుట్టుపాకు తీసుకొచ్చి అట్ట పిండేసేసి చెగబెడతారు. ఆ జుట్టుపాకు పసుపు మూల ముక్కలలో ఒకటి కొన్ని డ్రాప్లు వేస్తారు. వెంటనే రెండు తుమ్ములు నాలుగు తుమ్ములు వచ్చేస్తాయి, తగ్గిపోతుంది జ్వరము. కషాయం పెట్టేస్తారు, మిరియాలు వేసేసి, శొంఠి మిరియాలు, ఆ బెల్లం ఉండేది, తాటి బెల్లం ఉండేది. శొంఠి మిరియాలు తాటి బెల్లం సెగబెట్టి జ్యూస్ చేసి ఆ కషాయం కనిస్తే, ఆ కషాయం తాగితే వెంటనే జలుబులు తగ్గేటి. అవి మాకు ఆయుర్వేదం. మా చిన్న పిల్లకాయలప్పుడు మా అమ్మోళ్ళు అవి చేశారు, మా తాతోళ్ళు అవి చేశారు, మా ముత్తాతలతో అదే. ఈ పిలుసు లేవు. అప్పుడు నూనె రాసేటువంటి వాళ్ళమ్మ. ఇప్పుడు రాసే నూనె కాదు, ఇప్పుడు ఇప్పుడు అమ్ముకునే నూనె కాదు. నూనె రాసే అంటే అనాయింటెడ్, అనాయింటింగ్, లేపనము. మీరు మీరు ఎవరైనా రోగిగా ఉన్నాడా, అతను సంఘపు పెద్దలను పిలిపించవలెను, సువార్తికుని కాదు. సంఘ పెద్దలు ప్లేస్ అది. వారు ప్రభు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేసేది వారు చేయవలెను. విశ్వాస సహితంగా ఉండాలి. వాళ్ళు కూడా విశ్వాసులై ఉండాలి. ఎవరంటే వారు కాదు, వ్యాపారం చేసేటువంటి వాళ్ళు కాదు. నూనెతో ఈరోజు వ్యాపారం చేస్తున్నారు చాలా మంది, వాళ్ళు కాదు. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ఏలియా అంటే స్వభావమైనటువంటి మనుషుడు వర్షింపబాకంటే దేవుడు వర్షం ఆపాడు. నీతిమంతుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. వ్యాపారం చేసుకొని నూనె డబ్బాలు అమ్ముకునేటువంటి వాళ్ళు కాదు, కక్షేపులు అమ్ముకునేటువంటి వాళ్ళు కాదు.
ఓకే, ఎవరి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడండి? ఒకటి క్రైస్తవుని ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. రెండవది నీతిమంతుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. సంఘ పెద్దలంటే వాళ్ళు నీతిమంతులుగానే ఉంటారు, వాస్తవంగా మంచి విశ్వాసంలో కొనసాగేటువంటి వాళ్ళు ఉంటారు. అలాంటి సంఘ పెద్దలు. ఒకటో పేతురు మూడో అధ్యాయం పన్నెండవ వచనం, ఒకటో పేతురు మూడు పన్నెండు. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. కీడు చేసేటటువంటి వాడు, ఆ కీడు చేసేటువంటి రౌడీయో లేకుంటే వ్యభిచారో లేకుంటే తాగుడుబోతులుగా ఉన్నటువంటి వాడికి విరోధంగా ఉంటుంది. దేవుని యొక్క ముఖమే పక్కకు తిప్పుకుంటాడు. నీతిమంతుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. నీతిమంతులు ప్రభువు నీతిమంతుల మీద ఆయన ఆయన చెవులు ఉంటాయి, ఆయన కన్నులు ఉంటాయంట. ఓకే, దేవుని చిత్తమైతే మళ్ళా ఇంకా కొన్ని విషయాలు, ఇంకొక మూడు నాలుగు విషయాలని మనం నేర్చుకుందాం. ఎవరి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు? ఈరోజు మనం నేర్చుకున్నటువంటి అంశము ప్రార్థన యొక్క నిర్వచనాలు ఒక ఐదు నేర్చుకున్నాము. తర్వాత ఎవరి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు అనేటువంటి ప్రశ్నకు క్రైస్తవుని ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు అని, రెండవది నీతిమంతుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు అని నేర్చుకున్నాం మనం. వందనాలతో నేను సెలవు తీసుకుంటున్నాను. ఈ సమయాన్ని మనకి ఇచ్చినటువంటి దేవునికి మనం కృతజ్ఞత చెల్లిస్తాం. మా కొరకు మీరు ప్రార్థన చేస్తుండండి. మేము మీ కొరకు వీడియోలు దాదాపు ఎనభై మంది సబ్స్క్రైబర్లు వచ్చినారు మనకు. దాన్ని బట్టి మేము సంతోషిస్తున్నాము. అందరూ కూడా మేము వీడియోలు పంపగానే మీరు ఓపెన్ చేసుకోండి, చూస్తుండండి, దేవుని యొక్క జ్ఞానాన్ని నేర్చుకుంటుండండి. దేవుని కొరకు ఒక హాఫ్ అన్ అవర్ టైం కేటాయించండి, ఇతరులకి బోధించండి, ఇతరులకి వినిపించండి, షేర్ చేయండి. ఓకే, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ప్రార్థన అవసరాలు అంటే ఇదిగో కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంది, మాకు ఫోన్ చేయండి. ఎలాగో మీరు వీడియోలు చూస్తూ ఉన్నందుకు మీకు మా హృదయపూర్వక వందనాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.